Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ముఖ్యమంత్రివర్యులు నారా chandrababu naidu గారు మొదటిసారిగా సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి నేటితో 29 సంవత్సరాలు పూర్తి చేసుకుని 30వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసిన కాపవరం మాజీ సర్పంచ్ తెలగంశెట్టి శ్రీను, నారా chandrababu naidu గారికి కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని స్వామివారిని ప్రార్థిస్తూ మా కాపవరం ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలు తరపున మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకుల తరపున శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎన్ఎస్టీవీ ప్రేక్షకులకు నమస్కారం. విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా తెలగంశెట్టి శ్రీను, మాది కాపవరం. టీడీపీ గవర్నమెంట్లో సర్పంచ్ జరిగింది. మరి నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో మరి నేను ఈ వీడియో ముందుకు వచ్చి మాట్లాడటం జరుగుతూ ఉంది. ఎందుకంటే నారా chandrababu naidu గారు చదువుకునే రోజుల్లో కూడా ప్రజలకు ఏదో మంచి చేయాలన్న సంకల్పంతో పనిచేసిన వ్యక్తి, ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి. ఆనాడు కాలేజీలో కూడా స్టూడెంట్ అంతా కూడా వీరిని ఓ లీడర్గా ఎన్నుకోవటం జరిగింది. ఆ లీడర్షిప్ ద్వారాగా చదువులోనే కాకుండా ప్రజలకు మంచి చేయాలన్న సంకల్పంతో స్టూడెంట్ కూడా బోధించిన వ్యక్తి. తద్వారాగా మరి ఆనాటి గవర్నమెంటు chandrababu naidu గారిని గుర్తించి 28 సంవత్సరాల వయసులో పిలిచి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం మొట్టమొదటి వ్యక్తి అనుకుంటున్నాను నేను chandrababu naidu గారిని. ఎందుకంటే ఆయన సేవలు గుర్తించి, ఆయన నాయకత్వాన్ని గుర్తించి ఆనాటి ప్రభుత్వం ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చారు. అదే 30 సంవత్సరాల వయసులో కూడా ఆయన మంత్రి పదవిని కూడా చేపట్టడం జరిగింది. అంటే మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అవ్వటం, మొట్టమొదటిసారిగా మంత్రి కూడా చేయటం జరిగింది. అంటే విజన్ ఉన్న నాయకుడని ఆ రోజే గుర్తించారు. ఆ విజన్ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు పరుగులు పెట్టించారు. అలాగే విడిపోయిన రాష్ట్రాన్ని కూడా ఏమీ లేని పరిస్థితిలో కట్టుబట్టలతో వచ్చినప్పుడు కూడా ఆయన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాం జరిగింది. మరి
2019లో ప్రజలు సానుభూతో ఏదో తెలియదు కానీ తప్పు చేశాం. ఆ తప్పుని సరిదిద్దుకుండి మన 2024లో కనక పట్టాభిషేకం చేశారు chandrababu naidu గారికి. ఎందుకంటే ఆయన కావాలన్న ఆలోచన ప్రజలకు కలిగింది. ఆయన ఉండాలి, ఆయన నాయకుని బలపరచాలి, ఆయన ఉంటేనే మన రాష్ట్రం తన ఆలోచనతో మరి ప్రజలు
భారీ మెజార్టీతో పట్టం కట్టారు.
ఎందుకంటే పట్టం కట్టారు కానీ రాష్ట్రం
వైసీపీ ప్రభుత్వం వల్ల ఒక 20 సంవత్సరాలు వెనకపోవటం జరిగింది. దాన్ని సమర్థవంతంగా మళ్ళీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నంలోనే chandrababu naidu గారు ఈరోజు ముఖ్యమంత్రిగా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో రావడం జరిగింది. అభివృద్ధి
చూసుకుంటే అటు రాజధాని కావచ్చు, ఇటు
పోలవరం కావచ్చు, ఇటు
కావచ్చు, ఇటు ప్రజలను
మంచిగా పరిపాలించడంలో కావచ్చు, ప్రజలకు మంచి చేయటంలో కావచ్చు, ప్రజలను తన బిడ్డలలాగా కాపాడుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుంది తన ధ్యేయంగా పెట్టుకుని మరి నారా chandrababu naidu ముందుకు వెళ్తాం జరుగుతూ ఉంది.
ఈ రోజుకి ఆయన ముఖ్యమంత్రిగా పదవిని చేపట్టి ఈ రోజుకి 30 సంవత్సరాలు కావస్తూ ఉంది. అలాంటి వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్లో పుడతమే మన అదృష్టం, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చేయటమే మన అదృష్టం. ఈ మన ఆంధ్రప్రదేశ్లో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఇక్కడ పరిపాలన మనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఆయన ఇక్కడికి మనకు వచ్చాడు. అది భగవంతుడు ఆశీస్సులు అనుకోవాలో ప్రజల ఆశీస్సులు అనుకోవాలో తెలియదు కానీ నిజంగా ఆయన ఆంధ్రప్రదేశ్లో పుడతమే ఆంధ్రప్రదేశ్ చేసుకున్న పుణ్యం అనేసి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను.